తిరుపతి జిల్లా ఏ.పి.ఎస్.ఆర్టీసీ గూడూరు డిపో ఎదుట శుక్రవారం రోజు అక్రమ సస్పెన్స్లను రద్దు చేయాలని కోరుతూ నిరసన కార్యక్రమం నాయకులు కెఎస్ వాసులు ఆధ్వర్యంలో రెండో రోజుకు చేరుకుంది. ఈ కార్యక్రమానికి ఎస్ఎస్వి కృష్ణ నాయకత్వం వహించడం జరిగింది. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా జిల్లా ఎస్డబ్ల్యూఎఫ్ కార్యదర్శి ఈ శివకుమార్, భవన నిర్మాణ కార్మిక సంఘం సీనియర్ నాయకులు పుట్టా శంకరయ్యలు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అనంతరం జిల్లా ఎస్డబ్ల్యూఎఫ్ కార్యదర్శి ఈ శివకుమార్ మాట్లాడుతూ గూడూరు డిపో మేనేజర్ వైఖరిపై రీజనల్ మేనేజర్ గారు దృష్టి పెట్టాలని, ఎస్డబ్ల్యూఎఫ్ సభ్యులు సస్పెన్షన్ వెనుక ఉన్న సస్పెన్స్ గుర్తించాలని, తద్వారా అక్రమ సస్పెన్స్లను రద్దు చేసి కార్మికులను విధులకు తక్షణం తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఎస్డబ్ల్యూఎఫ్ యూనియన్ సిఐటి అనుబంధంలో ఉన్న ఆ సభ్యుల పట్ల ఆయన ఏకపక్షంగా నిర్ణయంగా తీసుకుంటున్నాడు. ఎవరు చెప్తే తీసుకుంటున్నాడు అనేది విచారణలో తేలాలి. ఏదంటే పై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలి. పోతే ఈ డిపో పరిస్థితి చూస్తే డిపోని ఏ విధంగా పట్టించుకోరు. రాత్రుల్లో అసలు చీకట్లో పాములు తిరుగుతుంటాయి. ఇక్కడ లైటింగ్స్ ఉండదు, టయానికి నీళ్లు ఉండవు. ఈడ పరిస్థితి వదిలేసి కార్మికుల పట్ల ఆయన చూపిస్తున్న నిర్లక్ష్య వైఖరి ఉన్నతాధికారులు ఇంతకాలం ఏం చేస్తున్నారని సిఐటియుగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా స్పందించి ఉన్నతాధికారులు వెంటనే అతని మీద క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని చెప్పి సస్పెండ్ చేసిన కార్మికుల్ని వెంటనే విధులు తీసుకోవాలని, లేని పక్షంలో మేము అన్ని సంఘాలను కలుపుకొని ఈ కార్యక్రమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ఆందోళన కార్యక్రమాలను ప్రతిరోజు నిర్వహిస్తామని చెప్పి ఇందు మూలంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
1/2019 సర్క్యులర్ ఏదైతే ఉందో దాన్ని అమలు చేసి వాళ్ళకి లిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్టాఫ్ అండ్ వర్కర్స్ ఫెడరేషన్ సభ్యులైనటువంటి కె సుబ్రహ్మణ్యం కండక్టరు, అదేవిధంగా A Srinivasulu driver, CH Ramu driver వీళ్ళ యాక్సిడెంట్ కేసుల్లోనూ, సుబ్రహ్మణ్యం సిఎన్టీ కేసులోనూ డ్యూటీకి తీసుకుంటానని చెప్తూ చెప్తూనే సస్పెండ్ చేయడం జరిగింది. అసలు ఎందుకు సస్పెండ్ చేశాడు అనేది ఆయనకు అసలు అర్థం అవుతుందా లేదనేది మాకు అసలు అర్థం కావట్లా. ఎందుకనంటే కత్తి సుబ్రహ్మణ్యం కేసుని ఇస్తాను ఇస్తానని చెప్పి 40 రోజులు డిపోస్పేర్లో పెట్టుకున్నారు. ఏ సర్క్యులర్ ప్రకారం కూడా 40 రోజులు డిపోస్పేర్లో పెట్టకూడదు. డిపోస్పేర్ అంటే కెప్టెన్ డ్యూటీ. ప్రస్తుతం కెప్టెన్ డ్యూటీలో పెట్టుకొని ఇస్తాను ఇస్తానని చెప్పి ఒకరోజు ఇస్తానంటాడు, ఇంకో రోజు సీటీఎంతో మాట్లాడాలంటాడు. ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ పైనుంచి ఒప్పుకోవట్లేదని చెప్పి సడన్గా సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఏసీఎన్ఐ అనే డ్రైవరు బద్యాల రోడ్డు దగ్గర రోడ్డు దాటేటప్పుడు మోటార్ బైక్ వాళ్ళు కొట్టుకొని అక్కడికక్కడ చనిపోయినారు. ఆ స్పాట్కి యూనియన్ నాయకుల కంటే ముందే డిపో మేనేజర్ గారు ఆయన సూపర్వైజర్ని తీసుకొని అక్కడికి అటెండ్ అయ్యి ఇక్కడ ఖచ్చితంగా బైక్ వాళ్ళదే తప్పు, వాళ్ళు తాగి డ్రైవ్ చేశారు, మన బండి పూర్తిగా రోడ్డుకి అడ్డంగా ఉన్నా కూడా వాళ్ళకి విజిబుల్గా ఉంది, బాగా కనిపిస్తున్నా కూడా వాళ్ళు నేరుగా వచ్చి కొట్టుకున్నారు అని చెప్పి మన డ్రైవర్ తప్పు లేదని కూడా చెప్పాడు. అదేవిధంగా ఏంటంటే ఆ సందర్భంగా అక్కడ వాళ్ళు మందు తాగి బైక్ డ్రైవ్ చేస్తున్నారని, ఆ మందు బాటిల్ కూడా ఆ బైక్లో ఉన్నదని తానే స్వయంగా మందు బాటిల్ని పోలీసు వాళ్ళకి ఇస్తే అది వాటర్ బాటిల్ అన్నారు. కాదు, నేను తిప్పి చూసి ఆ దాంట్లో మందు థమ్సప్ పోసుకున్నారని చెప్పి వాసన కూడా చూపించి నేను పోలీసు వాళ్ళకి ఇచ్చాను అని చెప్పి డిఎం గారు చెప్పి తప్పు లేదని చెప్పి ఆయనే చెప్పి మీరు ఎంత దూరమైనా కంప్లైంట్ చేయండి, వాడి మీద కంప్లైంట్ చేయాలి, మనోడు తప్పు లేదని చెప్పి ఆయన్ని అక్రమంగా సస్పెండ్ చేశారు. ఇది ఉద్దేశపూర్వకంగానే చేసిందని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం. అదేవిధంగా సిహెచ్ రాము డ్రైవర్ గారు డ్యూటీ చేసే క్రమంలో ఆర్మేనిపాడు గ్రామంలో యాక్సిడెంట్ ఉద్దేశపూర్వకంగా జరిగిందని చెప్తున్నారు. కానీ ఉద్దేశపూర్వకంగా జరగలేదని మేము చెప్తున్నాం. ఎందుకంటే బండి వచ్చి ఆగి కదిలబోయేటప్పుడు మనిషి పక్కన పడిపోయి ఉన్నాడు. ఎందుకు పడ్డాడో ఎలా పడ్డాడో ఎవరికి తెలియదు. ఊళ్ళో వాళ్ళు కూడా ఎవరు ఏం మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదు అని అనేది స్పష్టంగా అర్థమయ్యేది ఏంటంటే అక్కడ ఎవరు చూడలేదు, ఆయన ఎలా చనిపోయిందో ఎవరికి తెలియదు, పడిపోయాడు అనేది మాత్రమే తెలుసు. పైగా డ్రైవర్ నేరుగా కొట్టేసి ఉంటే ఆ ఊర్లో ఎవరు కూడా ఇప్పుడున్న పరిస్థితులను బట్టి డ్రైవర్ని ఎవరు ఉపేక్షించరు. బస్సు మీద దాడి చేయడమో డ్రైవర్ మీద దాడి చేయడమో చేస్తారు ఖచ్చితంగా. అలాంటిది ఒకే సామాజిక వర్గం ఉన్నారు, మళ్ళీ అక్కడ అందరూ రాజులే. వీళ్ళందరూ ఉండి కూడా ఒక రాజు అని ఆయన చనిపోయాడంటే కనీసం పట్టణానికి కూడా రాలేదంట. బస్సులో ప్రయాణికులు చెప్పిన దాని ప్రకారం డ్రైవరు బస్సులో ప్రయాణికులు పట్టిన దాకా ఎవరు రాలేదని చెప్తున్నారు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు నేరుగా కొట్టేశారని చెప్పేదానికి కూడా ఆస్కారం లేదు. ఇది అనుమానాస్పదమైంది. పైగా ఏంటంటే వెనక వైపు జరిగింది, ముందు నుంచి జరగలేదు.
ఆదాయంలో లేవు, పట్టికలో ఎక్కడో ఉన్నావు, డిపో పెర్ఫార్మెన్స్ సరిలేదు. కానీ ఈయనే యూనియను, ఈయనే యూనియను, ఆయనేమి యూనియను, ఈ యూనియన్ నుంచి ఈ యూనియన్లోకి ఎందుకు పోకూడదు, ఆ యూనియన్లోంచి ఈ యూనియన్లోకి ఎందుకు పోకూడదు, నువ్వు ఆ యూనియన్లో ఎందుకు ఉన్నావు, నీకేం పని ఆ యూనియన్లో అని చెప్పడము, తర్వాత ఆ సెక్రటరీకి ఈ యూనియన్ గురించి ఫోన్ చేసి చెప్పడము, ఇవన్నీ చేయించునా? ఈయన మన తెలివితేటలో నీకు యూనియన్లతో నీకేమయ్యా పని?
యూనియన్ల పాటికి యూనియన్లు ఉంటాయి. యూనియన్ మధ్య గొడవ వస్తే నువ్వు జడ్జిలాగా ఉండి వాటిని తీర్పు ఇవ్వు, న్యాయం చెయ్యి. అయ్యా కొట్టుకోబాకండి, అరుచుకోబాకండి, మనం డిపో ఆదాయాన్ని మనం చూసుకోవాలని చెప్పండి. అందరినీ కలిసి ఏదైనా మెరుగైన ఆలోచనలు చెప్పమని చెప్పండి. అది నువ్వు చేయాల్సిన పని. నువ్వు ఒక యూనియన్ లీడర్గా తయారైపోయి మూడు యూనియన్లకు కలిపి నువ్వే యూనియన్ లీడర్గా అయిపోయి నేడు డిపోలో ఆ యూనియన్ ఈ యూనియన్ వాళ్ళు ఇట్టన్నారు వీళ్ళు ఎట్టన్నారు, వీడిని ఎత్తేయి వీడిని తీసేయి, ఇది ఏందో ఒక సపరేట్ అయిపోయింది. పాపం రీజనల్ మేనేజర్ కూడా పట్టించుకోవడం లే దీని మీద. అదే నేను చెప్పింది నిన్న ఆర్మ గారితో జరిగిన చర్చల్లో అదే చెప్పాం మనం. అయితే ఆయన మనకు చెప్పింది ఏంది, సిహెచ్ రాము కేసు విషయం మాత్రము మేము పరిశీలిస్తాము, కండక్టర్ కేసు నేను రాకముందు జరిగింది, నా నోటీసులో అది లేదు కాబట్టి అది డిపో మేనేజర్ పరిధిలో ఉంది. ఇంకా సేనయ్య కేసు విషయము అది కూడా డిపో మేనేజర్ పరిధిలో ఉంది, నేనైతే దాని మీద ఏ డైరెక్షన్ ఇవ్వలేదు, నాకేం తెలియదు అని ఆయన చెప్పుకొచ్చాడు. అంటే అక్కడ ఎస్కేప్ అవడానికి ఆయన చెప్పాడు అన్నమాట. కొంత చెప్పాడు కాబట్టి మనం కంటిన్యూ చేస్తున్నాం. ఈరోజు గూడూరు డిపోలో పుట్టినటువంటి ఈ ఉద్యమం జిల్లా వ్యాప్తంగా జరగాలి. జిల్లా నుంచి నెల్లూరు జిల్లాకి పాకాలి, ఇక్కడ నుంచి నెల్లూరు జిల్లా పాకాలి, ఎందుకంటే అక్కడ మనకు బలం ఉంది కాబట్టి. ఈ రెండు జిల్లాల సహకారంతో రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మారాలి. మన మనసులో అగ్నిగుండం బద్దలవుతున్న డిఎం ఆఫీసులోకి.